హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Current bill ఛార్జీలపై ప్రభుత్వం కీలక అప్డేట్. కరెంటు బిల్ కట్టేవారికైతే ప్రభుత్వం అయితే తీపి కబురు అయితే చెప్పిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కరెంటు ఛార్జీల పెంపును పూర్తిగా తగ్గించి ప్రజలకు ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ ఠాకూర్ రామ్ శుభవార్తను ప్రకటించారు. ప్రజలపై ఛార్జీల భారాన్ని పెంచకుండా మొత్తం నలభై నాలుగు కోట్ల ఆరు వందల ఎనభై ఐదు మూడు వేల భారం ప్రభుత్వమే భరిస్తుందని వెల్లడించారు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ సహా అన్ని రకాల రాయితీలను కొనసాగించనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. రైతులు తమ సాగులో ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉచిత విద్యుత్ పథకం అమలుని నిర్దిష్టంగా కొనసాగించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఇది రాష్ట్రంలోని రైతులకు ఉత్సాహం కలిగించనుంది. విద్యుత్ ఛార్జీల పెంపు అంశంపై ఇటీవల నిర్వహించిన బహిరంగ విచారణలో ప్రజా సంఘాలు, సామాజిక సంస్థలు తమ అభిప్రాయాలను వెల్లడించాయి. కరెంటు ఛార్జీలను పెంచవద్దని ఈ సంఘాలు విజ్ఞప్తి చేశాయని ఠాకూర్ రామ్ తెలిపారు. ప్రభుత్వానికి ప్రజా సంక్షేమం పథకం లక్ష్యమని ఈ నిర్ణయం దిశగా నిర్ణయం ఆ దిశగా తీసుకున్నదని ఆయన పేర్కొన్నారు. ఈ చర్య రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు భరోసా కల్పిస్తుందని అధికారులు భావిస్తున్నారు. పరిశ్రమలు, వ్యాపార రంగం, వాణిజ్య దుకాణాలు కూడా కరెంటు ఛార్జీల భారంతో బాధపడకుండా ఉండటమే లక్ష్యమని ప్రభుత్వం పేర్కొంది. ప్రజల జీవితాలను ప్రభావితం చేసే ఛార్జీలపై తగిన చర్యలు తీసుకుంటామని పేర్కొంది. కరెంటు ఛార్జీల పెంపు లేకుండా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రజలకు మేలు చేస్తుందని, ఇది సామాన్యులకు నుంచి రైతుల వరకు అందరికీ ఉపశమనం కలిగిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రజా సంక్షేమంపై దృష్టి పెట్టిన ప్రభుత్వం ఈ నిర్ణయంతో సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంటుందని పలువురు ప్రశంసిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కనుక కరెంటు బిల్ ఛార్జీలను పెంచే అవకాశం అయితే లేదని చెప్పేసి ప్రజలకు భారం తగ్గించే విధంగానే మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పి తెలియజేస్తారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.